Praise the Lord everyone. అందరూ గృహంలోకి చేరుకున్నారండి? ఎలా ఉన్నారు అందరూ? అందరూ క్షేమంగా ఉన్నారా? నా కుడి పక్కన 1000 మంది పడినను, ఎడమ పక్కన 10,000 మంది కూలినను అపాయము నా యొద్దకు రాదని, మహోన్నతుని చాటున నివసించుచున్నాను గనుక నేను భయపడను అని ధైర్యంగా ఉన్నారా? హల్లెలూయా. దేవాది దేవునికి అనేక అనేక వందనములు, స్తుతులు, స్తోత్రములు కలుగును గాక. మనము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు మనతోనే ఉన్నాడు అన్న గట్టి విశ్వాసము మనల్ని బ్రతికిస్తున్నది. అలాగే ఆయన దూతలను మనకు పనివారిగాను కావలిగాను ఉంచారు అన్నది మనం మర్చిపోకూడదు. మనము చేసే ప్రతి విషయమందును ప్రతి మాట యందును జాగ్రత్త కలిగి ఉండాలని దూతలు మన తరపున దేవుని దగ్గర సాక్ష్యం ఇస్తాయని కూడా మనము మర్చిపోకూడదు. కనుక మన ప్రవర్తన అంతటి యందు దేవుని సన్నిధికి మనం అప్పచెప్పుకుందాము. మనల్ని క్షేమంగా ఉంచినందుకు మన యొక్క ప్రత్యేకత, మన యొక్క బలము, మన యొక్క ఆరోగ్యము ఏది కాదు, కానీ కేవలం అంటే కేవలము ప్రభు యొక్క కృప మాత్రమే. ఎల్లలేని ప్రేమతో ఆయన తన అమూల్యమైన రక్తమును క్రయధనముగా చెల్లించి ఆ కృపను మనకు దయచేసినాడు. కనుక అపారమైన ఆ కృప మన చుట్టూ ఆవరించి ఉన్నంత కాలము మనం దేనికి భయపడక ధైర్యంగా కృపాసనమునొద్దకు వెళ్ళి అబ్బా తండ్రి అని ఆయనకు మొరపెట్టుదాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి, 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 స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తము మీద అధికారము కలిగి ఉండి నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండి యుగాయుగములు ఏలుచున్నవాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఆకాశ మహాకాశములో పట్టజాలని దేవ, నీ నేత్రములకు ఏది కూడా మరుగై ఉండనేరదు ప్రభువా. ఎవరు మీ యందు భయభక్తులు కలిగి మీ సన్నిధిని వణుకుచుందురో వారిని దృష్టించుచున్న దేవుడవు ప్రభువా. అజ్ఞానులను, గర్వ హృదయము గల వారిని, గర్వపు మాటలు మాట్లాడు వారిని పైనుండి చూచి నవ్వుచున్న దేవుడవు ప్రభువా. ఈ లోక జ్ఞానము మీ దృష్టికి వెర్రితనమై ఉండగా తండ్రి, వెర్రివారమైన మమ్ములను ప్రభువా నిన్ను స్తుతించుటకు, ఘనపరచుటకు, ఆరాధించుటకు ఏర్పరచుకుని ఈ లోకంలో గనులైన వారిని సిగ్గుపరిచే దేవుడవు తండ్రి, నీకు వందనాలు. మీకు అసాధ్యమైనది లేదు ప్రభువా. గర్వమణచి గర్విష్ఠులను గద్దెన దింపి గడ్డి తినునట్లుగా చేయు దేవా, నీకు స్తోత్రము తండ్రి. అయ్యా, నీవిచ్చిన ఇటువంటి గొప్ప కృపను బట్టి ఏమిచ్చి రుణము చెల్లించగలను ప్రభువా? ఎందరో ఘనులైన వారు ఈ లోకంను విడిచిపోయి ఉండగా తండ్రి, అల్పులైన మమ్ములను మీ జ్ఞాపకంలో ఉంచుకొని నీ యొక్క అమూల్యమైన కృపకు పాత్రులుగా చేసిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. విరిగి నలిగిన హృదయముతో ప్రభువా, కృతజ్ఞతతో ప్రభువా, హృదయముతో నిన్ను ఆరాధించి స్తుతించి కొనియాడి మీ యొక్క పాదముల చెంత ప్రభువా నా కృతజ్ఞతను ప్రభువా నేను కుమ్మరిస్తున్నానయ్యా. ఏ పాటి వారము తండ్రి, నీ కృపలోనే ప్రభువా మేము జీవించుచున్నామని మీ సన్నిధిని మోకరిల్లి కృతజ్ఞతతో ఎవరైతే వారి హృదయములను మీ సన్నిధిని కుమ్మరిస్తున్నారో అటువంటి ప్రతి ఒక్కరిని ప్రభువా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబములను, వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభు మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. అయ్యా, అట్టి వారిలో ఎటువంటి బలహీనులు ఉన్నారో, ఎటువంటి బాధ చేత బంధింపబడిన స్థితిలో, ఎటువంటి కట్ల నుంచి విడుదల కోరుకుంటున్నారో నాకు తెలియదు తండ్రి. అయ్యా, సమస్తం ఎరిగిన దేవుడవు ప్రభువా, మీ సన్నిధిని తండ్రి వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ వారందరినీ బట్టి మీకు మొరపెట్టుతున్నాను తండ్రి, సహాయం చేయండి. అనారోగ్యంగా ఉన్నవారిని ప్రభువా ముట్టండి తండ్రి, స్వస్థపరచండి ప్రభువా. కిడ్నీ సమస్యలతో బాధపడుచున్నవారు, లంగ్స్ ఫెయిల్యూర్ అయ్యి ఇంకా నాకు హోప్స్ లేవు, నేను తప్పు చేసి ఉన్నాను, నా యొక్క చెడు అలవాట్ల ద్వారా నేను ఈ యొక్క స్థితిని తెచ్చుకున్నాను, కానీ ఇంకొక అవకాశం దేవుడు నాకు ఇస్తే ఆయనకు సాక్షిగా బ్రతుకుతానని ప్రార్థనా అవసరతలు అడిగిన వారు ఉన్నారయ్యా. అయ్యా, సహాయం చేయండి ప్రభా. పేరు పెట్టి పిలిచే దేవుడవు నాయన, ప్రతి ఒక్కరి పేరు పేరున ప్రభా వారి యొక్క సమస్యలన్నీ ఎరిగిన వాడవు ప్రభా. పీసీఓడిలతో, పీసీఓఎస్లతో మూయబడిన గర్భంలో తండ్రి ఎంతమంది అయితే బంధింపబడి ఉన్నారో వారందరికీ విడుదలను దయచేసి ప్రభువా, ఆశీర్వాదకరమైన సంతానమునకు తల్లిదండ్రులు అవుటకు ప్రభువా వారికి మీ యొక్క సహాయం కావాలి, మీ యొక్క విడుదల కావాలి. వారి జీవితాల్లో కార్యము జరిగించండి తండ్రి. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలు ప్రభువా, ప్రతి ఒక్కటి జరిగిపోతుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో బాధపడుతున్న వారు ఉన్నారు తండ్రి, చర్మ సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, అలర్జీస్తో ఉన్నవారు, డస్ట్ అలర్జీతో ఉన్నవారు, హార్ట్ అటాక్ ప్రాబ్లంతో బాధపడుచున్నవారు, సర్జరీస్ గుండా నడిపించబడుతున్న వారు ఉన్నారు తండ్రి. ఎంతోమంది యాక్సిడెంట్ల వలన హాస్పిటల్లో అడ్మిట్ అయిన వారు ఉన్నారు, ప్రాణములతో పోరాడుతున్న వారు ఉన్నారు, చిన్న బిడ్డలు ఉన్నారు. ప్రభువా సహాయం చేయండి, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా, లేవనెత్తండి ప్రభువా. మీ విశ్వాసము మిమ్మల్ని బాగు చేసిందని ప్రభువా మీరు స్వస్థపరచబడిన వారు ప్రతి ఒక్కరితో చెప్పిన ఆ మాటను ప్రభువా వారికి వినిపించండి. యెహోవా రాఫా అను ఉన్నతమైన నామమును వారికి పరిచయం చేయండి తండ్రి. బ్రతుకుటకు, పశ్చాత్తాపము పొందుటకు, మిమ్మల్ని సొంత రక్షకునిగా స్వీకరించుటకు వారికి మరి యొక్క అవకాశమునిచ్చి మీ యొక్క జీవగ్రంథంలో వారి పేర్లన్నీ లిఖించబడుటకు సహాయం చేయండి. నశించిపోతున్న ఆత్మలను బట్టి ప్రార్థిస్తున్నాను ప్రభా, సహాయం చేయండి ప్రభా. అనేక సార్లు అనేక సార్లు మీ యొక్క సువార్త తండ్రి వారి చెవిన పడినప్పటికీ పెడచెవిన పడుతూ ప్రభా మరి వారి యొక్క ఆత్మను నాశనము వైపు నడిపించుకొనుచున్న యవ్వన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభా. మీ యొక్క వాక్యము వారందరినీ ఆకర్షించును గాక. అగ్నిలో నుండి ఒకరిని లాగినట్లుగా ప్రభు మీ యొక్క దూతల వలె ప్రతి ఒక్క సేవకుని బలపరచండి.
బలము కలిగి మీ యొక్క పరిచారకుల వలె ఇంకా వేగంగా పనిచేయుటకు, అలయక సొలయక తండ్రి పని నిమిత్తమై మీరు ఏ విధముగా నాయన మీరు గడిపారో ఆ విధంగా ప్రతి విషయమందును శ్రద్ధ కలిగి భయభక్తులతో పనిచేయునట్లుగా సేవకులందరినీ ప్రభ ఉజ్జీవింపచేయండి. ఈ లోకంలో అన్ని సంపాదించుకొని ఆత్మను పోగొట్టుకునేలా వారికి ఏమి లాభము తండ్రి? ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ప్రభ స్త్రీలను బలపరచండి, జ్ఞానము కలిగి వారి ఇంటిని కట్టుకునే భాగ్యమును దయచేయండి ప్రభ. బాహ్య సౌందర్యము కంటే అంత సౌందర్యము, ఆత్మీయ సౌందర్యమును గుర్తించగలిగి మీలో వారి కుటుంబాలను, బిడ్డల జీవితాలను కట్టే స్త్రీలుగా వారిని బలపరచండి. ప్రతి కుటుంబంలోని పురుషులను ఆశీర్వదించండి అయా. మీ ప్రేమకు ప్రతిగా తండ్రి వారి కుటుంబాలను చక్కగా ఏలువారి వలె ఉందిరు కాక. ఏ గృహములో అయితే వ్యసనములతో బంధింపబడినటువంటి పురుషులు ఉన్నారో వారందరికీ విడుదల ప్రకటిస్తున్నాము తండ్రి. మీ నామములోని శక్తి వారి జీవితంలో ప్రవహించునుగాక. కోర్టు సమస్యలతో ఉన్న వారికి మీరే న్యాయాధిపతి అయి న్యాయము తీర్చండి తండ్రి. డివోర్స్ వరకు వెళ్తున్నటువంటి భార్యాభర్తలను మీ యొక్క క్షమ హృదయంతో, ప్రేమించే హృదయంతో వారిని కలపండి తండ్రి. అటు కుటుంబమును తండ్రి అనేకుల ఎదుట సాక్షిగా వారిని నిలబెట్టండి దేవా. న్యూ అకాడమిక్స్ లో జాయిన్ అవుతున్న ప్రతి ఒక్క యవ్వనస్తురాలని, బిడ్డలను ప్రభ దీవించి ఆశీర్వదించండి. నూతనమైన జ్ఞానముతో, ఉత్సాహంతో ప్రభ, మరింత జ్ఞానముతో ప్రభ వారు ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి. జాబ్ సెర్చింగ్ లో ఉన్న వారిని, బిజినెస్ ఆపర్చునిటీ కొరకు వెయిట్ చేస్తున్న వారిని బ్లెస్ చేయండి తండ్రి. పైవారిగా ఉంచండి ప్రభ, తలగా ఉంచండి ప్రభ. తండ్రి, అప్పుల సమస్యలతో సతమతమవుతూ బాధపడుచు అవమానించబడుతున్న వారు ఉన్నారు. ప్రార్థన అవసరతలు అడిగిన బిడ్డలు ఉన్నారు, సహాయం చేయండి. వారి యొక్క సామర్థ్యము రెట్టింపు చేయండి. చేతి కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి. సమృద్ధి అయిన మేలులతో వారి జీవితాలను నింపండి ప్రభా యేసయ్య. కుటుంబాల్లోని వృద్ధాప్యంలోని తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. సహాయం చేయండి, వారి యొక్క ఆయురారోగ్యాలను దయచేయండి. వయసు రీత్యా ఉన్నటువంటి ప్రతి బలహీనతల్లోనూ వారికి సహాయం చేసి నడిపించండి తండ్రి. మరి తండ్రి, ఈ వేసవిలో ప్రభా ఎంతో మంది కంటి ఆపరేషన్స్ చేయించుకుంటున్న వారు ఉన్నారు. వారందరికీ హీలింగ్ దయచేయండి ప్రభా. వేసవి సెలవుల్లో ఉన్నటువంటి ప్రతి చిన్న బిడ్డ చుట్టూ ప్రభా మీ దూతలను కావాలని దయచేయండి ప్రభా. మీరు కాపాడకుంటే ప్రభా మేము వారిని రక్షించుకోలేము తండ్రి. రెప్పపాటున వారు చేసే అల్లరికి ప్రభా మరి ఏ దెబ్బలైనా తగలవచ్చు తండ్రి. మీ యొక్క ప్రొటెక్షన్ వారికి కావాలి తండ్రి. సహాయం చేసి నడిపించండి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేసి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను దీవించండి. అధికారులను దీవించండి ప్రభువా. శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని మా దేశానికి దయచేయండి. చుట్టుపక్కల దేశాలకు దయచేయండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించి పరిచర్యంతటిని నూరంతలుగా విస్తరింపచేయండి తండ్రి. పనులన్నీ ముగించుకొని రాత్రివేళ సమయమందు పడకలకు వెలుచుండగా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యాన్ని దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. ఏసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామమున సంపూర్ణ జయము కలుగును గాక. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.